అందరికీ నమస్కారం అండి. అతి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేయడానికి గల కారణం, మరి గత రెండు రోజులుగా పార్టీ వర్గాలన్నీ పార్టీ వర్గాలన్నీ కలిసి నిర్ణయం తీసుకున్నాం అన్ని మండలాల నుంచి కూడా. దాంట్లో భాగంగా ఒకసారి మనం నిరసన తెలియజేయకపోతే మరి వీళ్ళకి అర్థమయ్యేటటువంటి విధానం కూటమిలో కనపట్టలేదు కాబట్టి మన జనసేన యొక్క నిరసన తెలియజేయాలని తీర్మానించి ఈ రోజున మరి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసనకి అతి ముఖ్యమైనటువంటి కారణాలు, జనసేన పార్టీని ఎవరైతే నోరు గల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి మా నాయకుడైతే కలిసి పనిచేయమని చెప్పారు. కానీ ఇక్కడ కూటమి పెద్దలందరూ కూడా కేవలం కలిపేసుకుని పనిచేస్తున్నారు. మరి ఒక రకంగా అన్నదమ్ముల్లో మమేకమై పనిచేద్దామని మేము అనుకుంటున్నాం, వాళ్ళేమో కలిపేసుకుని పనిచేస్తున్నారు. సరే, కలిపేసుకుని పనిచేసిన మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి మంచి పనుల్ని జనంలోకి వాళ్ళతో పాటు మేము తీసుకెళ్తున్నాం. సరే, రాష్ట్రం బాగుంది కదా అనే ఉద్దేశంతో ఏదైనా వచ్చినప్పుడు మన భాగం మనకి ఇస్తారు, ముప్పై పర్సెంట్ మాకు, పది పర్సెంట్ బీజేపీకి, అలాగే అరవై పర్సెంట్ తెలుగుదేశానికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర మరి తెలుగుదేశాన్ని మిగతా మిగతా వారిని కూడా సమానంగా గుర్తించుతున్నటువంటి వైనం మా వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆ రకమైనటువంటి మరి ప్రేమ వాత్సల్యం అనేది మాకు ఇక్కడ దక్కట్లేదు. దానికి నిదర్శన పద్నాలుగు మరి సొసైటీస్ ఉంటే పద్నాలుగు సొసైటీల్లో మూడు సొసైటీస్ మేము అడిగాం, మరి ఒకటేమో బీజేపీ వారు అడగడం జరిగింది. మేము అడిగిన ఏది కూడా మాతో సంప్రదింపకుండా, ఒక ఇన్ఛార్జికి ఇవ్వాల్సినటువంటి గౌరవం వాళ్ళు ఇవ్వకుండా మరి వారికి నచ్చిన విధంగా వారు ఏకపక్ష నిర్ణయంతో మరి వారు చేస్తున్నారు. రెండు రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారిని మేము రిక్వెస్ట్ చేసి అడగడం జరిగింది. అడిగితే అన్నయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో మీకు తెలియకుండా మీతో సంప్రదించకుండా ఏమీ చెయ్యమని చెప్పి మాట ఇచ్చారు. ఒక శాసనసభ్యుడు మాట ఇచ్చినప్పుడు మరి కూటమిలో ఉన్నటువంటి మేము నమ్మాలి కాబట్టి కలిసి పనిచేసేటప్పుడు నమ్మాం. కానీ మాకెవరికి కూడా తెలియకుండా ఆయన చెప్పినట్టు మాతో సంప్రదించకుండా జరిగినటువంటి విధానం ఏంటంటే మాకు చెప్పకుండా ఒకే ఒక్క సొసైటీ జనసేన కని చెప్పుకుంటూ వాళ్ళకి నచ్చినటువంటి మాలో వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చుకున్నారు తప్ప మాతో చెప్పి ఎవరికి ఇస్తాం, మీకు నచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చుకోండి, ఇదిగో మీకు మీకు మూడు ఇస్తున్నాం, లేకపోతే కుదరలేదు రెండు ఇస్తున్నాం, లేదు ఒకటే ఇస్తున్నాం, మీ పేరేంటో చెప్పండి అని చెప్పారు. అది కూడా చెప్పకుండా మమ్మల్ని సంప్రదించకుండా మరి వారి ఇష్టానుసారం వారు చేసుకున్నారు. జనసేన పైకి పేరే తప్ప వారికి నచ్చిన దీంట్లో కూడా వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళకి తప్ప మరి ఎవరికి కూడా మిగతా వాళ్ళు ఎవరికి కూడా న్యాయం జరగట్లేదు. అది కాక ఇన్ఛార్జి గారి మనిషి ఇన్ఛార్జి గారి సపోర్ట్గా ఉన్నారంటే అది కూడా ఇవ్వడం మానేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉప్పులూరు చిరంజీవి. నేను జనసేన పార్టీ చాగల్లు మండల ప్రెసిడెంట్ని. నిన్న మా Janasena party incharge T V Ramarao గారిని బాధ్యతల నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. నిన్న నుంచి జరుగుతున్న కార్యక్రమాలు, నిన్న పొద్దున్న నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాలు, ఈరోజు ఉదయం టీవీ రామారావు గారు పది పలు టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తూ చేసిన కార్యక్రమ ఆరోపణలో వాస్తవాలు తెలియజేయడం కొరకు మీ ముందుకు వచ్చాను. వాటిలో ముందుగా కొవ్వూరు నియోజకవర్గంలో పద్నాలుగు సొసైటీలకు గాను వారు మూడు కోరామని మూడులో కూడా ఒకటి ఇచ్చారు. అది కూడా టీడీపీ అనుకూల వారికి ఇచ్చారని చెప్పి ఆయన పలు ఆరోపణలు చేస్తున్నారు. వారు కోరింది మీకు ఆరోపణలో నిజమెంత అవి మీకు తెలియజే తెలియజేస్తాను. వారు కోరింది వారి లెటర్ ప్యాడ్ మీద స్వహస్తాలతో వారి లెటర్ ప్యాడ్ మీద వారు గాతి వెంకటేశ్వరరావు గారు సంతకాలు పెట్టి ఎమ్మెల్యే గారిని, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారిని అడిగిన లెటర్ ప్యాడ్. దీంట్లో సొసైటీ అధ్యక్షులుగా కాపవరం నుంచి చీకటి సతీష్ గారికి, మలకపల్లి నుంచి వీర హరిబాబు గారికి వారు అడిగారు. దీంట్లో కాపవరం సొసైటీ వాళ్ళ సొసైటీ డైరెక్టర్లో మూడు కాదు అని అడిగింది రెండు మాత్రమే. రెండిట్లో ఒకటి కాపవరం శంకర సత్యబాబు గారు మండల అధ్యక్షుడి గారికి ఈ కాపవరం సొసైటీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సొసైటీ డైరెక్టర్లో పదమూడు సొసైటీ సొసైటీలకు గాను పదమూడు రెళ్ళు ఇరవై ఆరు మంది సొసైటీ డైరెక్టర్లు ఉంటారు. వాటిలో ఎనిమిది సొసైటీ డైరెక్టర్లు టివి రామారావు గారు వారి స్వహస్తాలతో రాసి అడిగారు. వారు ఆ ఎనిమిది సొసైటీలు కూటమిలో ఉన్న ఎమ్మెల్యే గారు ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఆ ఎనిమిది ఎనిమిది మంది ఎనిమిది మంది కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు ఇవ్వండి. ఎనిమిది మంది కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఎనిమిది మంది కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు తెలియజేస్తున్నాను. ఇదిగోండి వారు అడిగింది ఇచ్చింది. దీంట్లో ఒక మారుకొండపాడు గ్రామంలో మాత్రమే నేను చాగల్లు మండల అధ్యక్షుడిగా మారుకొండపాడు గ్రామంలో పలానా ఉప్పులూరి ఆదినారాయణ గారు అడిగారు. అది ఒక పేరు మార్చారు తప్ప మిగతా అన్ని కూడా టీవీ రామారావు గారు ఎవరైతే లిస్ట్ అడిగారో వారికి కేటాయించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు గంగమూల స్వామి, మాది దెమ్మేరు గ్రామం అండి. నేను జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా పవన్ కళ్యాణ్ కూడా ఆయన వెంట నడిచామండి. ఆయన ఏ కార్యక్రమం చెప్పినా, ఆయన ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా మేము పని చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు దాకా నాకు పార్టీలో ఉన్న డిస్కషన్ డిస్కషన్ ఏంటంటే, నాకు ఉన్న పదవులు ఏంటంటే, ఫస్ట్లో కామన్ కామన్ ప్రొడక్షన్ అని చెప్పి ఒక ఉండేది, అందులో నాకు ఒక పదవి ఉండేది. ఆ తర్వాత అది కాకుండా నేను మన రీసెంట్గా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక పార్టీ కొంతమంది పదవులు పార్టీ తరఫున పదవులు వేస్తా పదవులు వేయడం జరిగింది. ఆ పదవుల్లో నాకు సంయుక్త కార్యదర్శి ఇచ్చారండి. అప్పటి నుంచి కూడా పార్టీని నేను ఎంతో బలపరు బలపరుస్తూ ఎవరికి పార్టీని తీసుకెళ్ళడం జరిగింది. జనసైనికులందరికీ ఏంటంటే, మన ఏళ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు నిన్న ఆయన నా మీద ఎలిగేషన్ చేసిన దాన్ని బట్టి నేను ఒక మాట మాట్లాడుతున్నాను. రామారావు గారు ఫస్ట్ అసలు ఏ పార్టీ నుంచి వచ్చారండి? రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే సీట్ వచ్చింది, టీడీపీలో గెలిచి అక్కడ ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో ఆయన చేశారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు దాకా అందులో ఉన్నారు. అక్కడ ఆయన ఏదో ప్రయత్నం చేసి రెండు వేల పద్నాలుగులో సీట్ ఇవ్వలేదు. సీట్ ఇవ్వలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత సీట్ ఇవ్వలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలో రావడానికి మయాన్ని ఏం చేశారు? ఆయన ఉన్న చొక్కా గుండెలు కూడా తెగిపోయారు, చొక్కా చింపేసుకుని రోడ్డు మీద ఎక్కేసి నాకు సీట్ ఇవ్వలేదని చెప్పి ఆయన పెద్ద పెద్ద అరుపులతో కార్యక్రమాలు చేసి అది చేసి ఇది చేసి రచ్చ చేసి ఆ పార్టీని మొత్తం రోడ్డు మీద పెట్టేసి వైసీపీలోకి వచ్చారు. వైసీపీ ఏమన్నా ఎదరపెడుతుందా అనుకుంటే ఈయన గురించి తెలిసిందే కదా, వాళ్ళు ఎలా ఎదరపెట్టలేదు. కానీ ఏంటంటే అక్కడ ఏదో వైసీపీలో స్క్రాంపులు తెచ్చుకున్నారు, వైన్ షాపులు ఏదో కింద అద్దెకున్నారు, రెంటలు తీసుకున్నారు. ఆయన ఆయన పనులు ఆయన చేసుకున్నారు. ఇంకా ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ముందు మా నాయకులు కొంతమంది మా నాయకుల దగ్గర కొంతమంది దగ్గరకు వచ్చి బతిమాలుకుని పార్టీలోకి వస్తానంటే తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ తీసుకు దగ్గర తీసుకెళ్ళి కండువా వేయించుకుని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైనా ఏమైనా కరెక్ట్గా చేస్తున్నారా అంటే ఏమీ లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే గారికి ఎటువంటి సపోర్టు లేదు. ఇప్పుడైనా పార్టీ కోసం కష్టపడుతున్నారా అంటే ఏమీ కష్టపడతలేదు. మమ్మల్ని అందరినీ కూడా జన సైనికులు రోడ్డు మీద పెట్టేసి ఆయన స్వలాభాల కోసం, ఆయన సొంత పనుల కోసం, ఆయన ఇంట్లో వాళ్ళు పదవులు రాలేదని చెప్పి అలా ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మాయి గారి పదవి రాలేదని చెప్పి ఎలా ఏమీ తెలియని అమాయకులైన జన సైనికుల్ని, వారికి ఏమీ తెలియదు, జన సైనికులను తెలియనులే, కానీ రామారావు గారు చేసే పనుల గురించి ఎవరికి జన సైనికులు తెలియదు. మేము దగ్గర నుంచి చూస్తున్నామని మాకు తెలుసు రామారావు గారి గురించి. ఎలా వాళ్ళ అమ్మాయి గారి పదవి రాలేదని చెప్పి మొత్తం పార్టీని రోడ్డు మీద పెట్టి ఇవాళ పార్టీ మొత్తానికి అలర చేసేలా చేశారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. జన సైనికులారా మీరు నమ్మకండి, మన నాయకుడు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, ఆయన మాట ఒక్కరి మాట నమ్మండి. ఆయన ఎలా చెప్తే అలా ఆయన ఆదేశాల ప్రకారం ఎదురుకెళ్ళండి. ఆయన ఇచ్చిన ఇన్ఛార్జ్ మాట నమ్మచ్చు ఎప్పుడు, నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేసేప్పుడు నమ్మాలి మనం, అంతే తప్ప మన నాయకులు కూడా, మన కింద ఉన్న నాయకులు కూడా ఏదైనా మాట చెప్తారని ఆ మాటను మనం ఒకటి పదిసార్లు ఆలోచించుకోండి. వాళ్ళు ఏదో చెప్పారని మనం ఎదరికి వెళ్ళకూడదు. అర్థమైందా? ఇది నా ముఖ్య విన్నపం. ఏఎంసీ డైరెక్టర్ పోస్టులు అన్నీ కూడా తీశారని చెప్పి అదే వస్తున్నాయని తెలిసి, నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయని తెలిసింది. అదేవిధంగా ఇప్పుడు మేము రామారావు గారికితో మాకు ఆయన ఇన్ఛార్జే, కానీ ఏంటంటే ఆయన కొన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి టికెట్ రాలేదని చెప్పి, ఎమ్మెల్యే టికెట్ రాలేదని చెప్పి పార్టీ మీద కొద్ది అసహనంతో పార్టీని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగిందండి. ఆ విమర్శించడంతో మా దగ్గరే మేము లైవ్లో ఉండగానే విమర్శించాడు. విమర్శించడంతో మేము ఆయన్ని విభేదించి బయటకు రావడం జరిగింది. ఆయన విమర్శించడం కూడా ఎలా విమర్శించాడంటే, ఆ రోజునున్న పరిస్థితులు బట్టి పోలే ఆయన కొద్ది బాధలు ఉన్న టికెట్ రాలేదు కదని బాధలో ఉన్నాడు, సర్లే పాపం ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ రాలేదు కదని మేము కూడా అతను టికెట్ రావాలని పార్టీ, మా పార్టీ మేము ఇక్కడ నిలబెట్టుకోవాలని మేము ఆలోచించుకుంటాం కదా, జనసేన పార్టీ నిలబడాలని కదా. మేము ఇప్పుడు ఎదటివాడికి ఎదటివాడి గుర్తుకి వేరే పార్టీకి ఓటేయాలని మేము అనుకోం. నేను ఎప్పుడో రెండు వేల పద్నాలుగు పార్టీలో పనిచేస్తానంటే నాకు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన ఎన్నికల గుర్తుకి గలాస్ ఓటేయాలనుకుంటాను తప్ప వేరే పార్టీకి ఎందుకు వేయాలనుకుంటాను. అలాగేంటంటే అప్పుడున్న పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఉన్న పరిస్థితుల్లో జగన్కి ఉన్న ఉన్న అతని పరిపాలనా విధానం బట్టి పవన్ కళ్యాణ్ గారిని అతన్ని మొత్తానికి అటల్ చేసి మనం కూటమిలో ఎదరికి వెళ్దామని చెప్పి ఆలోచించారండి. అలా కూటమిలో ఎదరికి వెళ్దామని ఆలోచించి మూడు పార్టీలను కూడా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ కలపడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన స్వలాభాలు కానీ ఆయన పార్టీ విధానం బట్టి ఏది కూడా ఆయన ఆలోచించకుండా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలని చెప్పి, రాష్ట్ర ప్రజలు ఇంకా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆలోచించి ఆయన అప్పుడు తీసుకున్న స్టెప్కి మేము జన సైనికులు అందరం కూడా ఆయనతో ఏకీభించి ఎదుర్కోవడం రావడం జరిగింది. అప్పుడున్న లెక్కల్లో కొవ్వూరు నియోజకవర్గం టీడీపీకి వెళ్ళడం జరిగిందండి. ఎమ్మెల్యే ఎమ్మెల్యేసీ టీడీపీకి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన కార్యక్రమ వెళ్ళిన క్రమంలో మేము అప్పుడు రామారావు గారు కూడా తిరిగాం. తిరగడంలో ఆయన ఏం చేశారంటే అప్పుడు ఆయనకు టికెట్ రావాలని చెప్పి ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ అయినప్పుడు అతను కొద్దిగా బాధపడడం జరిగింది. మా దగ్గర ఆయన పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. విమర్శించడం కూడా ఆయన ఎక్కడైతే పోటీ చేస్తున్నా అక్కడికి వెళ్ళి నేను పవన్ కళ్యాణ్ ఓడిస్తాను, పవన్ కళ్యాణ్ నా సామాజిక వర్గం బలం నాకు ఆయనకు తెలుస్తలేదు, నేను పవన్ కళ్యాణ్ ఓడిస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నా కూడా ఉన్న మనుషులతో కూడా చాలా మందిని అన్నాడు, మమ్మల్ని కూడా వెళ్ళి మీరు ఫ్లెక్సీలు చింపేయండి, మా అన్న జనసేన ఫ్లెక్సీలు చింపేయండి అని అంటే, సరే ఇప్పుడు ఆయన బాధలో మాట్లాడుతున్నా అలా కదండి రేపు పొద్దున్న ఆలోచిద్దామని మేము ఇంకో విషయం చెప్తున్నాను మీకు. వాస్తవంగా ఆయన ఆ రోజు ఆ మాట అన్నప్పుడు నేను ఏం చెప్పానంటే ఆయనకి, రామారావు గారికి, ఏమండి మేము మీకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మీకు ఇన్ఛార్జ్ ఇచ్చారు కానీ మేము మీకు కూడా ఉంటున్నాం, అంతే తప్ప మేము జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎప్పుడు కూడా వదులుకోవడానికి మేము సిద్ధంగా లేము. మాకు పవన్ కళ్యాణ్ గారు దేవుడికి సమానం అని చెప్పి ఆయన తప్ప చెప్పేసి ఆయన ఇప్పుడు ఏదో బాగా ఉన్నారు అని చెప్పి మేము అనేసి వచ్చాం. ఒక రోజు గ్యాప్ తర్వాత రోజు వెళ్ళాం. తర్వాత రోజు కూడా ఆయన ధోరణి అలాగే ఉంది. ఎలాగంటే నేను చెప్తాను కానీ మీరు కూటమి ఎమ్మెల్యేకి అభ్యర్థి ఎవరో ఇప్పుడు వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళడం కుదరదు, ఆ పార్టీకి తిరగడం కుదరదు, నేను వచ్చినప్పుడు మీరు వెళ్ళాలని చెప్పి మేము సర్లే అని చెప్పి రెండు రోజులు ఆయన కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్తే ఆయన మేము వెళ్తే పొద్దున్న అదే ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళాలి కదా, మనం ఎన్నాళ్ళు బట్టి చేసాం కదా. ఇప్పుడు మనం ఒక రాజకీయ పార్టీ అనేది దేనికి అసలు దేనికి సంకేతం ఉంటుంది? ఏదైనా ఒక రాజకీయ పార్టీ అనేది ఎలక్షన్లకి పోటీ చేసి గెలవాలని చెప్పి చూస్తారు ఎవరన్నా సరే. అదే అదే తీరులో మేము రెండు రోజులు వర్షానికి వెళ్ళి కూర్చుంటే ఆయన పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తాడు, సా మధ్యాహ్నం పదకొండింటికి పన్నెండింటికి కింద దిగేవాడు. దిగి మళ్ళీ ఆయన పనులు చూసుకునేవాడు. ఇది ఏంటి ఎలా చేస్తున్నారని అడిగితే ముఖం మీద అడిగితే అలా వెళ్తాం కుదరదు, మేము చెప్పినప్పుడే మీరు దీని చెప్పినప్పుడే మీరు వెళ్ళాలి అని అంటే సరే ఇది కరెక్ట్ కాదని చెప్పి తర్వాత రోజు నుంచి మన ముప్పిడి వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో తిరగడం జరిగింది. ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరిగి అప్పుడు దగ్గర దగ్గరగా ఒక ఎనభై రోజులు తొంభై రోజులు ప్రచారం జరిగింది. తిరిగి మొత్తం అంతా సక్సెస్ అయింది, పార్టీ గెలిచింది. కూటమి గవర్నమెంట్లో మేము మా మా కూడా ఉన్న కుర్రవాళ్ళు కానీ కుర్రోళ్ళు కానీ కూటమిలో ఉన్న జన సైనికులు కానీ అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వర గారితో మా మా నాయకులు మా దేవుడు ఇచ్చిన ఆదేశాలు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాలను శిరసా వహిస్తూ ఆయన కూడా మేము సొంత పార్టీ కింద మేము ఆలోచించి తిరిగాం. అంటే మా నాయకుడు చెప్పిన మాట నిలబడ్డాలని చెప్పి జగన్ని అదలపాతాలను తొక్కుతారన్న మాటకి మేము ఆ మాట సీరియస్గా తీసుకుని కూటమి ప్రభుత్వానికి అక్కడ మేము సపోర్ట్ చేసి తిరిగి అదే మాట మా మా నాయకుడు నిజం నిజం చేసి తీరాం. కానీ ఇప్పుడు ఎలా ఎలా ఉందంటే పరిస్థితి, మమ్మల్ని ఈరోజు మా పార్టీ నాయకుడే ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ గారే మమ్మల్ని టీడీపీ కోవట్లు అని చెప్పి అంటున్నారండి. నిజంగా వాస్తవంగా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ మాకు ఏఎంసీ డైరెక్టర్ రావడానికి కారణం ఏంటంటే, మీరు ఇప్పుడు ఆయన ఆయన నుంచి నివేదించిన తర్వాత మాకున్న కేడర్ బట్టి ఇప్పుడు మాకు ముగ్గురు మండల అధ్యక్షులు ఉన్నారు. మరి మన చాగల మండల అధ్యక్షుడు ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, కొవ్వూరు మండల అధ్యక్షుడు సొంత సత్యబాబు గారు ఉన్నారు, తాళ్లపూడి మండల అధ్యక్షుడు గంటా కృష్ణ గారు ఉన్నారు. ఈ ముగ్గురు మండల అధ్యక్షులు నేను ఇలా ఇలా జరుగుతుంది, ఎంసీ డైరెక్టర్ తీస్తున్నారు కదండి, మీ తరపున నా పేరు మీరు చెప్పండి అని చెప్పంటే ఆ ముగ్గురు మండల అధ్యక్షులు కూడా నా మీద గౌరవంతో నువ్వు పార్టీకి ఫస్ట్ నుంచి పనిచేసావు కదా, మా హోదాలో మేము టీవీ రామారావు గారిని నివేదిస్తున్నారు కాబట్టి మా హోదాలో మేము నిన్ను ప్రమోట్ చేస్తామని చెప్పి వాళ్ళు మండల అధ్యక్షులు నా పేరు చెప్పారు. చెప్పిన తర్వాత ఇక్కడ ఏమైందంటేనండి, టీవీ రామారావు గారు ఆయన నా మీద ఉన్న అక్కసో లేకపోతే ఇంకోటి ఇంకోటో నన్ను అతను ఎలా ఎలివేట్ చేస్తున్నాడంటే, టీడీపీకి నేను కోవట్ని, టీడీపీకి వీళ్ళు ఏంటంటారు సా సానుభూతి పరులు, టీడీపీ వాళ్ళు బూట్లు తుడుతాకి వెళ్తున్నారని చెప్పి ఆయన ఒక విమర్శ చేస్తున్నారు మా మీద. ఇప్పుడు రామారావు గారికి ఇప్పుడు రామారావు గారికి ఇప్పుడు ఏదైనా అవసరం ఉంటే టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళే కదా మాట్లాడుతున్నారు, ఏదైనా అవసరం ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళే కదా మాట్లాడుతున్నారు, ఏదైనా అవసరం ఉంటే టీడీపీ టూర్నమెంట్ కమిటీ దగ్గరికి వెళ్ళే కదా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన అలాగే వెళ్తాను, ఆయన టీడీపీ కాబట్టేనా టీడీపీకి అమ్ముపోయాడు ఆయన కూడా. ఇవన్నీ ఇవన్నీ మాట్లాడడానికి ఎంతవరకు ఆయనకి గౌరవపూర్వకంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి
ఇప్పుడు ఆయన ప్రతిపాదించిన పేర్లలో మీ పేరు లేదా? ఏఎంసీ డైరెక్టర్లో రిఫర్ చేసిన దాంట్లో మీ పేరు లేదా? ఎవరి పేర్లు ఉన్నాయి చెప్పగలరా?
సార్. అది నేను కూడా ఈ నాకు ఏమైనా రీసెంట్గా ఒక రెండు రోజుల ముందు తెలిసింది సార్, ఇది పెద్ద రచ్చ అవుతుంది కదా, రామారావు గారిని మన పైనుంచి పార్టీ ఆఫీసు పైన పవన్ కళ్యాణ్ గారిని మా మా నాయకులు పైనుంచి ఇలాగా సస్పెండ్ చేస్తామని చెప్పి అన్న తర్వాత ఏంటి ఎందుకు వచ్చింది ఎలిగేషన్ అని చెప్పి నేను నేను దీని గురించి ఆరా తీస్తే జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలు నాయకులు ఉన్నారని వాళ్ళకి ఏ పదవులు లేవు. ఏ పదవిలో లేకపోగా వాళ్ళ మళ్ళీ వేరే పార్టీ వాళ్ళని సానుభూతి పరులు కోవట్లు అని అంటున్నారు. సరే, ఆ గొడవ వదిలేండి, అయిపోయింది. నేను ఈ లిస్టు తీసుకుని చూస్తే నాకు ఏమనిపించిందంటే, ఎందుకంటే జనసేన పార్టీలో కార్యకర్తలు, నాయకులు, ఎందుకు నాయకులు ఇంట్లోని, ఇన్ఛార్జ్ ఇంట్లోని, జిల్లా ప్రెసిడెంట్, జిల్లా కార్యదర్శి ఇంట్లో ఉన్నారా? నిజంగా ఇంతలా పనిచేశారనిపించిందండి నాకు. ఎప్పుడు ఏ రోజు కనపడలేదు వాళ్ళు. నాకు నిన్న రీసెంట్గా నేను చూస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే, మన జిల్లా కార్యదర్శి మన గాయత్రి వెంకటేశ్వర గారు వాళ్ళ కోడలు గారి పేరు, అదేవిధంగా టివి రామారావు గారు వాళ్ళ చిన్నమ్మాయి గారి పేరు అలాగే అది రాసింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏఎంసీ చైర్మన్ గాయత్రి వెంకటేశ్వర గారికి ఇమ్మన్నారు. సరే, ఏఎంసీ చైర్మన్ గాయత్రి వెంకటేశ్వర గారు అంటే ఆయన ఒక నాయకుడు కాబట్టి ఆయన ఏదో ప్రపోజల్ పెట్టుకుంటే అది అవుద్ది అవ్వదు అనేది ఇప్పుడు కూటమి నాయకులు అది ఒక కన్క్లూజన్ చేసుకుంటే అది అవుద్ది. తర్వాత మా సీనియర్ నాయకులు మన కుప్పాకి కుప్పాకి విజయ్ కుమార్ గారు పంగిడి నాయకులు ఉన్నారు, ఆయన రాశారు. ఆయన ఏంటంటే పార్టీలో ఫస్ట్ నుంచి పనిచేశారు కాబట్టి ఆయనకి ఎవరో తప్పులేదు, అందరం కూడా ఆయనకి చెప్తే మంచిది అనుకున్నాం. ఆయనకి ఆయన ఇచ్చిన పేరులో ఆయన మంచి పేరే. అసలు వీళ్ళిద్దరికి పాపం వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళే నా జన సైనికులు, వీర మహిళలు, ఇంకెవరు లేరా బయట? వీర మహిళలు పార్టీలు ఎంతమంది పనిచేస్తున్నారండి? వాళ్ళ నిజంగా చెప్తున్నానండి, నేను ఇది విశ్వ ఏఎంసీ డైరెక్టర్ పోస్ట్ సీరియస్గా తీసుకోపోదు నేను. కానీ అంటే వాళ్ళ ఇంట్లో పేర్లు రాసి ఇవ్వడం వల్ల నాకు చాలా బాధ అనిపించి నేను సీరియస్గా తీసుకున్నాను. ఆయన ఏదో ఆరోపణలు చేస్తున్నాడు రామారావు గారు, మేము ఆరోపణలు చేస్తాం, మా దగ్గర ఉన్న ప్రూఫ్లను బయట పెడితే ఆయన పరిస్థితి ఏమవుతుంది అనేది ఒకసారి ఆలోచించుకున్నానంటే,
ఏఎంసీకి మీ పేర్లు ఇవ్వలేదని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, ఇవ్వలేదని దగ్గర మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? ఉంటే చూపించగలరా?
నా దగ్గర ఆధారం ఉందండి. కానీ ఈ ఆధారం చూపించిన మనోళ్ళు అంటే రామారావు గారు దీన్ని కూడా వాళ్ళు క్రియేట్ చేశారని చెప్తారు. కానీ రామారావు గారు స్వయాన ఆయన స్వహస్తాలతో లెటర్ యాడ్ని టైప్ చేయించి జిల్లా ప్రెసిడెంట్ గారికి పంపించారండి. ఇది కావాలంటే రామారావు గారి పేరు, మా జిల్లా కార్యదర్శి గాయత్రి వెంకటేశ్వర గారి పేరు ఉందండి. దీన్ని ఒకసారి మీరు స్పష్టంగా చూడొచ్చు. ఇందులో మా జిల్లా కార్యదర్శి మా పెద్దలు మన గాయత్రి వెంకటేశ్వరరావు గారు, మార్చెట్ గాయత్రి వెంకటేశ్వరరావు గారేమో ఏఎంసీ చైర్మన్ కావాలని అడిగారు. అదేవిధంగా ఇది మన కింద గాయత్రి వెంకటేశ్వరరావు గారు వారి కోడల గారి పేరు, గాయత్రి వెంకటేశ్వర గారి కోడల గారి పేరు కింద, ఆ కింద ఏమో టీవీ రామారావు గారు వాళ్ళ అమ్మాయి గారి పేరు ఉందండి, చిన్న అమ్మాయి గారి పేరు. ఈ కింద ఏమో మా సీనియర్ నాయకులు పప్పా విజయ్ కుమార్ గారు పంగిడి నాయకులు, ఆయన ఆయనకు పేరు ఉంది. ఇది మాకు ఇక్కడ ఏంటంటే ఈయన ఆయన ఆయన చెప్పినట్లో ఎస్సీ మన సీనియర్ నాయకులు ఎస్సీ నాయకులు విజయ కుప్ప విజయ్ కుమార్ గారి పేరు ఇచ్చారు. అదేవిధంగా నాకు ఇవ్వడానికి కారణం అంటే ఇదిగోండి ప్రూఫ్ ఇదిగోండి. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ పార్టీ నాయకులు పార్టీ అదే కూటమి కూటమి గవర్నమెంట్ మాకు ఇక్కడ Pongumudi Swamy A M C director, Kuppa Vijay Kumar A M C director అని చెప్పి ఇక్కడ మాకు మెన్షన్ చేసి వాళ్ళు లెటర్ ఇచ్చారు, తీసుకున్నాం. అయితే ఎందుకని దీని మీద ఈయన ప్రార్థన చేశాడండి. అయితే ఆయన ఆరు వందల మంది మా ఇంటికి కుటుంబం తాగేస్తారని చెప్పి వచ్చారని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగోండి, ఇది కూడా ప్రూఫ్ ఉన్న దగ్గర ఆల్రెడీ తీసాం.
దాన్ని చూడండి ఒకసారి. ఇందులో నాకు తెలిసి పోతే గట్టిగా పోతే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారేమో పాత వాళ్ళు అంటే అంటే సీనియర్ జన సైనికులు, అంటే కొత్త వాళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు. ఎవరు సరే పార్టీ కోసం పనిచేయడానికి రావస్తారు, కానీ పదవుల కోసం ఈయన నేను అది ఇప్పిస్తాను ఇది ఇప్పిస్తాను అని తీసుకొచ్చి రోడ్డు ఎక్కించారు. వాళ్ళకి ఏంటంటే పాపం పార్టీ కోసం వచ్చారు, కానీ ఈయన పదవులు ఆశ పెట్టి రోడ్డు మీదకి ఎక్కించి వాళ్ళని ఈది ఈది పాలు చేశారు. ఎలా పార్టీని వీధి పాలు చేశారు, రోడ్డు పాలు చేశారు, మొత్తానికి రోడ్డు మీద యూజ్ చేశారు పార్టీని. ఎలా ఎలా ఆర్ట్ ఆఫ్ the topic అయిపోయిందండి రెండు రోజులు మట్టి. జనసేన పార్టీ కూటమి గవర్నమెంట్లో కొవ్వూరు నియోజకవర్గంలో ఆర్ట్ ఆఫ్ the topic అయిపోయింది. ఎలా ఉందంటే పార్టీ కోసం కష్టపడినట్టు లేదండి రామారావు గారు. ఆయన సొంత స్వలాభాల కోసం ఆయన ఆయనకి ఏంటంటే చాలా బాధ వస్తుంది నాకు. ఎందుకంటే పార్టీ ఎన్నాళ్ళ మట్టి ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట చెప్తే ఏ జన సైనికులైనా సరే, ఏ వీరమహిళైనా సరే ఆయన ఒక్క మాటకి ఎలా అలా కట్టుబడిపోయి ఉంటారండి, ఎవరైనా సరే నిలబడిపోయి. ఎలా ఈ ఒక్క ఒక దుర్మార్గమైన చర్య గురించి, ఎలా ఒక్క దుర్మార్గం ఈ రామారావు గారు చేసిన దుర్మార్గమైన చర్య గురించి, రోడ్డెక్కి రోడ్డు పాలు చేసిన పార్టీ గురించి ఎలా రామారావు గారి గురించి ఎలా పవన్ కళ్యాణ్ గారి మాట కూడా ఇవాళ జన సైనికులు మాట దాటి గ్రూపుల్లో పోస్టులు పెడుతున్నారు, పార్టీని తిడుతున్నారు, గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గారు తిడుతున్నారు, ఆయన అజయ్ కుమార్ గారు అజయ్ అజయ్ బాబు గారిని ఆయన తిడుతున్నారు. అసలు ఈ ఏమనుకుంటున్నారంటే పార్టీ అంటే పార్టీ అంటే కన్నతల్లి లాంటిదండి. మన కన్నతల్లి పోలదే కన్నతల్లి రొమ్ము మీద గుద్దుతున్నామండి, మీకు అర్థమవుతలేదు.